పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. మీ పొలమును దున్నిన నాగలై, పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, ఆ పాడేటి పిల్లన గ్రోవినై, పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. నింగి మబ్బుల్ని వానగా మలిచినం, చేను చిలకల్ని నీళ్లతో తడిపినం, చెడ్డ గాలి పీల్చి మంచి విడిచినం, మీకు ప్రాణవాయువుల్ని పోసినం, మీకు కనువిందు చేసిన పువ్వులం, మీ కడుపాకలి తీర్చే పండులం. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
సల్లాని చెట్టమ్మ ఉయ్యాలో, సక్కాని చెట్టమ్మ ఉయ్యాలో, నీ నీడ విడువమే ఉయ్యాలో, నీ తోడు మరువమే ఉయ్యాలో.
అలసిపోతే నీడనిచ్చినవు, చల్లగాలితో ఒళ్ళంతా తడిపినవు, ఎగిరే పక్షుల్ని ముద్దాడి పెంచినవు, లేడి పిల్లల్ని ఒల్లోన దాచినవు, అడవికొచ్చిన మునులను సాధినవు, బోధి వృక్షమై బుద్ధుల్ని చేసినవు. పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
మీరు కూర్చుంటే కుర్చీ పీటలం, మీరు పడుకుంటే పందిరి మంచాలం, మిమ్ము కంటికి రెప్పల కాసినం, మీ ఇంటికి ముందర గడపలం. మీరు రాసుకున్న తెల్ల కాగితం మీకు తెలివి పెంచినట్టి పుస్తకం. మీ రోగాల నొప్పుల మందులం, మిమ్ము కడసారి కాల్చేటి కట్టెలం. పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరెమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
చెట్టమ్మ చెట్టమ్మ ఉయ్యాలో, పచ్చాని చెట్టమ్మ ఉయ్యాలో, చెట్టమ్మ చెట్టమ్మ ఉయ్యాలో, మముగన్న తల్లమ్మ ఉయ్యాలో.
మీ పొలమును దున్నిన నాగలై, పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, ఆ పాడేటి పిల్లన గ్రోవినై, పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. నింగి మబ్బుల్ని వానగా మలిచినం, చేను చిలక నీళ్లతో తడిపినం, చెడ్డ గాలి పీల్చి మంచి విడిచినం, మీకు ప్రాణవాయువుల్ని పోసినం, మీకు కనువిందు చేసిన పువ్వులం, మీ కడుపాకలి తీర్చే పండులం. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
సల్లాని చెట్టమ్మ ఉయ్యాలో, సక్కాని చెట్టమ్మ ఉయ్యాలో, నీ నీడ విడువమే ఉయ్యాలో, నీ తోడు మరువమే ఉయ్యాలో.
అలసిపోతే నీడనిచ్చినవు, చల్లగాలితో ఒళ్ళంతా తడిపినవు, ఎగిరే పక్షుల్ని ముద్దాడి పెంచినవు, లేడి పిల్లల్ని ఒల్లోన దాచినవు, అడవికొచ్చిన మునులను సాధినవు, బోధి వృక్షమై బుద్ధుల్ని చేసినవు. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. మీరు కూర్చుంటే కుర్చీ పీటలం, మీరు పడుకుంటే పందిరి మంచాలం, మిమ్ము కంటికి రెప్పలా కాసినం, మీ ఇంటికి ముందర గడపలం, మీరు రాసుకున్న తెల్ల కాగితం మీకు తెలివి పెంచినట్టి పుస్తకం, మీ రోగాల నొప్పుల మందులం, మిమ్ము కడసారి కాల్చేటి కట్టెలం. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరెమ్మను మీకు.
నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలోని ఇందల్వాయి రేంజ్లో మరి అంసన్పల్లి, లోల మెల్లారెడ్డిపల్లి సంబంధించినటువంటి ఏరియాలో బీట్లో మరి దగ్గర దగ్గర ముప్పై నాలుగు ఎకరాలలో ఇరవై ఐదు వేల చెట్లు, అది కూడా ఇరవై రెండు రకాలు, దాంట్లో చాలా రకాల మొక్కలు ఉన్నాయి. మద్ది, తుమ్మ, ఇవన్నీ వేప, తర్వాత పండ్ల చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇవాళ ఇక్కడ ఈ వన మహోత్సవంలో భాగంగా పాల్గొని మరి చెట్లు నాటడం జరిగింది. సో మీరు చెప్తా ఉన్నారు, ఈ వర్షాకాలంలో ఇవన్నీ కూడా నాటుకొని మరి మనం కాపాడుకుంటే భవిష్యత్తులో మంచి పెద్ద వృక్షాలుగా మారుతాయని చెప్పి అంటా ఉన్నారు. చాలా సంతోషం. ఇవాళ ఏంటంటే పర్యావరణ సమతుల్యాన్ని కాపాడవలసిన అవసరము ప్రభుత్వం మీద ఉంది. మరి గతంలో ఈ గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము ఏందది ప్రోగ్రామ్ చేసింది వాళ్ళు, హరితహారం హరితహారంలో వేస్తే మరి ఎన్నిసార్లు ఐదు సార్లు పెట్టిండ్రు, ఐదు సార్లు చెట్లు మళ్ళీ ఎండిపోవడము ఏదో రకంగా అది పెద్ద అనుకున్నంత రిజల్ట్ రాలేదు. నేను ఒకటే వీళ్ళందరినీ కూడా నేను కోరుకునేది ఏంటంటే, ఇవాళ నాటిన మొక్క వృక్షమైనప్పుడే దానికి ఫలితం ఇస్తుంది. కాబట్టి ఇవన్నిటిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇదే కాకుండా ఇప్పుడు ఈ వానాకాలంలో ప్రతి ఒక్కరూ ఇంటికి ఒక మొక్క చొప్పున పెట్టి, ఎందుకంటే మనము ఈ గ్రీనరీ మనకు గ్లోబల్ వార్మింగ్ కానీ ఇవాళ మళ్ళా తర్వాత ఈ ఫారెస్ట్ ఏదైతే మనము డైలీ యూజ్ కానీ దీని కొరకు డిఫారెస్టేషన్ ఏదైతే ఉందో దాని ఫారెస్ట్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము ఈ ఇంటికి ఒక మొక్కను పెట్టి వర్షాకాలంలో ఇంటికి ఒక మొక్కను పెంచితే మరి మళ్ళీ ఈ అడవి ప్రాంతం అంతా కూడా మరి ఇరవై రెండు శాతం ఇరవై ఎనిమిది శాతం ఏదైతే ఉండాలో దాన్ని అచీవ్ చేయడానికి గవర్నమెంట్ ప్రయత్నం చేస్తూ ఉంది. సో తప్పకుండా ఇది ఈ ప్రోగ్రామ్ అంతా కూడా విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క పౌరుని కోరుకుంటూ, మరి వాళ్ళు చాలామంది ఇంకా అక్కడక్కడ ఈ అటవీ ప్రాంతంలో కొన్ని చెట్లు నరకడం కానీ ఇదంతా చేస్తాను. దాని మీద కూడా మా ఆఫీసర్లకు చెప్పడం జరిగింది. స్ట్రిక్ట్గా మీరు ఎక్కడ కూడా ఎవరిని అలో చేయొద్దు. మీరు ఎక్కడైతే మీరు ఈ శాటిలైట్ సర్వే చేసి ఎక్కడైతే ఉంటుందో అవన్నీ కూడా మొత్తం ట్రెంచులు తవ్వేసి మరి మన అడవిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనందరూ కూడా మరి సూచనలు ఇస్తూ మరి ఈ వానాకాలంలో తెలంగాణలో మొత్తం కూడా కొన్ని లక్షల మొక్కలను నాటి మరి ఈ మన పరివారాన్ని మన తెలంగాణను ఇంకా వర్షాలు ఎక్కువ పడేటట్లు చేసుకోవాలని చెప్పి నేను భావిస్తున్నాను.
జై కాంగ్రెస్.
గతంలో ఎన్నడూ లేని విధంగా మరి గెలిచిన ఎనిమిది నెలల్లోనే రైతాంగానికి ఇచ్చినటువంటి మాట ఏదైతే మనం రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పినామో రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో, మరి మీకు అందరు కూడా తెలుసు, గతంలో పరిపాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ తెలంగాణను ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి అప్పుల పాలు చేసినటువంటి సందర్భంలో మరి ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట తప్పని పార్టీ, మాట మీద ఉండేటువంటి పార్టీ కాబట్టి గతంలో చరిత్ర కూడా ఉంది. రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పిన మొదటి సంతకమే రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సందర్భం, లక్ష రూపాయల రుణమాఫీ కూడా ఏకకాలంలో చేసినటువంటి సందర్భం గతంలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో జరిగింది. ఇది ఇంకా స్పెషల్ ఏంటంటే ఇది ఒక చరిత్ర, నిజంగా చెప్పాలంటే ఒక చరిత్ర. మన దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఈ పథకం ఎక్కడ కూడా ఇంత ఫాస్ట్గా అమలు కాలే. ముప్పై రెండు వేల కోట్లు బ్యాంకు ద్వారా ట్రాన్సాక్షన్ అనేది అసలు దేశ చరిత్రలోనే జరగలేదు, ఈవెన్ ప్రైవేట్ సెక్టర్లో కూడా జరగదు. సో ఇది మరి ఎన్ని ఇబ్బందులైనా ఇవాళ మనం రైతులను రుణము రుణ విముక్తులు చేయాలన్న ఆలోచన ప్రభుత్వం. గతంలో చూసినాం మనము రైతులు చాలామంది లక్ష రెండు లక్షల రుణాలకే ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భం. ఇవాళ రైతు ఏమనుకుంటాడంటే మాకు భూమి ఉంటే ఎంత అయితే గౌరవం ఉంటుందో అప్పు లేకుంటే కూడా అంతే గౌరవంగా బతుకుతారు. ఒక రైతు ఇంటి ముందు అప్పుల వాడు నిలబడ్డాడంటే వాడు ఆత్మ అదే క్షోభించిపోయి మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా దగ్గర దగ్గర డెబ్బై లక్షల మంది రైతులను ఆ బ్రాకెట్ ఏదైతే మనకు eighteen two thousand eighteen December twelfth నుండి మరి ninth December two thousand twenty three వరకు ఉన్నవారు అందరూ కూడా రెండు లక్షల రూపాయలు రుణం మాఫీ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మొన్న ఫస్ట్ మొన్న వన్ లక్ష వరకు ఒకసారి చేయడం జరిగింది. ఇప్పుడు ఈ first thirty first thirty year లోపల మళ్ళీ లక్షన్నర రూపాయలు, ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం. అయితే ముఖ్యంగా మీకు మీ పత్రికల ద్వారా నేను తెలియజేసానంటే చాలామంది రైతులు అక్కడక్కడ కొంచెం మాకు కొంచెం మాఫ్ కాలేదు, ఇంకేదో ఇబ్బందులు ఉన్నాయని అంటా ఉన్నారు. సో అన్నిటికి కూడా ఏం చేసినామంటే ఇప్పుడు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్కు బాధ్యతలు అప్పచెప్పినాం. సో వాళ్ళకు ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్రతి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి ఒక యాప్ ఇచ్చారు. దాంట్లో మీ మీ ఆధార్ కార్డులు ఫీడ్ చేసి చూస్తే మీకు ఏ ఏ ఏ కారణం చేత నీకు లోన్ ఆగిపోయింది అన్నది తెలుస్తుంది. అంటే ఫ్యామిలీ ప్రూఫ్ లేదా, లేకుంటే ఇంకా కేవైసీ ప్రాబ్లం ఉందా, లేదంటే ఇంకా ఆధార్ ప్రాబ్లం ఉందా, ఏదున్నా తెలుస్తుంది. అందుకనే ఇవాళ జనరల్ ట్రాన్స్ఫర్స్ అయినప్పటికీ మరి ఇవాళ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ను ఒక నెల రోజులు కూడా ట్రాన్స్ఫర్స్ ఆపేసి ప్రతి రైతుకు రుణమాఫీ చేసేదాకా ఇవాళ అందరూ కూడా బాధ్యత తీసుకొని ఈ రుణము ఆ వచ్చే ఏది మనకి వచ్చిన డబ్బులు కూడా వేరే విధంగా వేరే సైడ్ ట్రాన్స్ఫర్ కాకుండా టోటల్ రైతుల అకౌంట్లోనే జమ చేయాలని, ఏదైనా అవకతవకలు తగ్గితే అధికారుల మీద సీరియస్గా కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి ప్రభుత్వం సీరియస్గా చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రైతులు ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇవాళ ప్రభుత్వం ఒక మాట ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇచ్చింది, దాని క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని జీవో ఇచ్చిందంటే అది ఆ నూటికి నూరు శాతం అమలై తీరుతుంది. సో కాబట్టి కొంచెం వారం రోజులు ఆలస్యమైనా కానీ మరి మీరు తప్పకుండా మీకు అందరు కూడా రుణం మాఫ్ అవుతుంది, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు తీసుకొని మీరు ఏదైనా సమస్యలు ఉంటే మరి ఈ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కు ఏదైతే పెట్టిండో ఆయన దగ్గరికి పోయి మీరు మీ రుణమాఫీని చేయించుకోగలరని చెప్పి భావిస్తాను చెప్తాము.